నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. కదిరి మున్సిపాలిటీ పరిధిలో కాంగ్రెస్ అభ్యర్థి షాన్వాజ్ 6వ వార్డు, 8వ వార్డులలో ఎన్నికల ప్రచారం చేశారు.
జాగాలే కదా ఇవన్నీ.
ఎవరు ఇచ్చిండేది?
ఇందిరమ్మ అప్పుడు ఇచ్చింది.
మళ్ళా మర్చిపోతాడు మా రెండు.
మేము ఉండేది కూడా అట్లా ఆయప్ప ఇచ్చిన జాగాలో అవును.
ఆ పార్టీ మనకు రావాలమ్మా, మన పార్టీ మనకు రావాలా, ఇందిరమ్మ పార్టీ.
ఈ అమ్మ జాగాలోనే మేము ఉండేది.
ఇందిరమ్మ ఇచ్చిండేది.
మళ్ళా అదమ్మా.
ముందు నుంచి మేము ఈ అమ్మ పార్టీనే. ఈ అమ్మ నాన్నగా కేసినారు.
ఏ ఇలా ఓటు వేయాల మరి.
మీ పార్టీ మాది.
మా నాన్న అంత అనాథ కేసినారు అప్పుడు, అంత నాయకులు అంతా. ఇప్పుడు వచ్చేది ఆయమ్మే పోండి, వచ్చేది ఆయమ్మే పోండి.
ఏమన్నా? ఓకే.
రాహుల్ గాంధీకి, రాహుల్ గాంధీకి, ఇందిరా గాంధీకి.
బాగా.
నువ్వే చెప్పాలి అందరికీ. అంతే కదా? ఓటు వేయించావు. వస్తాడు స్వామి. ఏం కా సాయం చేయాలక్క?
Congress party candidate, Congress MLA candidate.
Congress అభ్యర్థి ఒక అవకాశం ఇవ్వాల. అయ్యా.
ఎమ్మెల్యే క్యాండిడేట్.
ఓటేయమ్మా,
ఏళ్ళమ్మా.
అందుబాటులో ఉంది, ప్రతి పని చేసి పెడతా.
మీ పార్టీ ఇందిరమ్మ పార్టీ ఖచ్చితంగా వీళ్ళ ఓటు.
అన్నకేయండి తప్పకుండా కాంగ్రెస్ ఓటా, ఎమ్మెల్యే ఓటేయండి.
బాగున్నావా? మీ ఇందిరమ్మ పార్టీ గుర్తు ఖచ్చితంగా వేయాల ఓటు. కాంగ్రెస్ వస్తేనే
ఇంకా ఓటేయాలక,
ఇందిరమ్మ పార్టీ వస్తేనే బాగుంటది మనకందరికి.
ఓటేయాల, ఏం చేయాల?
మీ ఇందిరమ్మ పార్టీ కాంగ్రెస్ పార్టీ వేయాల ఓటు, హస్తం గుర్తుకు ఎమ్మెల్యే ఓటు కంపల్సరీ వేయాల, ఖచ్చితంగా వేయాల.
ఏంటమ్మా?
పార్టీనే ఇందిరమ్మ పార్టీ వేయాలమ్మా.
రండి, ముందు పండి అన్న, ముందు పా, నిలిపా, ముందు పా. లెఫ్ట్ ఒకరు, రైట్ ఒకరు, రైట్ పోయేవాళ్ళు రైటే పోండి.
హస్తం గుర్తుకు ఓటు వేయాల. ప్రతి నెల 8,000 పెన్షన్ మహాలక్ష్మి పథకం కింద.
తప్పకుండా వేయండి అన్నకి, మర్చిపోవద్దండి. ఎమ్మెల్యే ఓటు.
గుడ్డే గుడ్డే. హస్తం గుర్తుకు వేయాల ఓటు, ఎమ్మెల్యే ఓటు తప్పకుండా వేయాల.
చేసే పని లేదు. ఫ్యాన్ కాదు, హస్తం.
చేతికి కాంగ్రెస్ కి.
ఇందిరమ్మ, ఇందిరమ్మ పార్టీ.
ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే ధోబీ
दो भी కొండంగా कांग्रेस अब्दुल्ला बेटा, मैं बड़ा बेटा छोटा बेटा।
बीजेपी हटना है तो कांग्रेस
वो डालना डालना है हमारा जिंदा है क्या दो भी
अब दोबारा एमएलए का जो भी कांग्रेस।
पुरानी है पूरी।
चलो
अय्या अल्लाह।
बीजेपी हटना है तो जरूर से एमएलए का जरूर जरूर। अच्छा
क्या बा पिचका बिल्लूर नी पापलेट చేతిలో
ఈరోజు పాములు మీ వెనకనే ఉంటాను స్వామి, కావాలంటే మీరు.
కాంగ్రెస్ పార్టీకి తెలుసు కదా. एमएलए का वोट जरूर कंपलसरी कांग्रेस डालो, एमपी का भी डालो।
हाथ हाथ आपा।
डालना वोट डालना। ఇందిరమ్మ పార్టీ పాత పార్టీ. ప్రతి నెల 12,000 వస్తుంది మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఇంటికి. ఓటేయండి. ఒక అవకాశం వస్తుంది ప్రతి ఇంటికి. ఒక అవకాశం ఏంటి, అందుబాటులో ఉంటాను మీకు. పెద్దమ్మ ఒక అవకాశం ఏంటమ్మా, అందుబాటులో ఉంటాను మీకు.
ఇందిరమ్మ పార్టీ కదమ్మా.
అని 12,000 వస్తుంది మహాలక్ష్మి పథకం కింద ప్రతి ఇంటికి. ఓటేయాలమ్మా. ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు రెండు కాంగ్రెస్ పార్టీకి వేయండి. ఒక అవకాశం వేయండి అమ్మా కాంగ్రెస్ పార్టీకి. ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా షాహీన్ అనే వ్యక్తికి ఓటేయాలమ్మా. రెండు ఓట్లు కాంగ్రెస్ పార్టీ.
లేదులేనా, వేస్తాంలేనా.
మీకు ఇల్లు ఇచ్చిన పార్టీ, గౌరవం రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ పార్టీ వేలమ్మా.
వేస్తాంనా. లేదులేనా, వేస్తాంలేనా. ఇందిరమ్మ పార్టీనా వేస్తాం.
ఎమ్మెల్యే ఓటు నాకు వేయండి, ఎంపీ ఓటు షాహీన్ అనే వ్యక్తి నిలబడ్డాడమ్మా, ఆయనకు వేయాల. రెండు ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేయండి అమ్మా.
వేస్తాంలేనా, వేస్తాం. దీనికే లేనా వేసేది కాంగ్రెస్.
అదే అదే. ఎమ్మెల్యే, ఎంపీ రెండు ఓట్లు కాంగ్రెస్ పార్టీ.
వెయిట్ కూడా చెప్పి.
ఇందిరమ్మ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, మీకు రిజర్వేషన్లు, ఈ ఇండ్లు అన్ని ఇచ్చిన పార్టీ. హస్తం గుర్తు ఓటేయాలమ్మా. ఎమ్మెల్యేగా నాకు వేయండి, ఎంపీ ఓటు షాహీన్ అనే వ్యక్తికి వేయాల. రెండు ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేయాలమ్మా.
రెండు ఓట్లు కాంగ్రెస్ వేయాలమ్మా.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి నెల మహాలక్ష్మి పథకం కింద 8,333 రూపాయలు మీ ఇంటికి వస్తాయి. 4,000 పెన్షన్ వస్తుంది. మంచి పథకాలు ఉన్నాయి తల్లి. వేల వేల ఓటే.
మాకు పెన్షన్ రాదు, ఏమి రాదు.
కాంగ్రెస్ పార్టీ వస్తే మేము ఇప్పిస్తాం పెన్షన్ నీకు, సరేనా? మీ ఇందిరమ్మ పార్టీ ఖచ్చితంగా రెండు ఓట్లు కాంగ్రెస్ వేయండి, ఎమ్మెల్యే ఎంపీ రెండు. ఈరోజు కదిరి మున్సిపాలిటీలో 6వ వార్డులో ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి దళితవాడలో ప్రచారం చేస్తూ ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ పార్టీ వస్తేనే మా దళితులందరికీ న్యాయం జరుగుతుంది. ఇందిరమ్మ హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలో మాకు ప్రతి ఒక్కరికి 5-5 సెంట్లు ఇచ్చినారు. ఆ ఇండ్లలోనే మాకు నిర్మాణం కూడా కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈ యొక్క రెండు తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ పార్టీ రెండు పార్టీలు కూడా మాకు చేసింది శూన్యం. కాబట్టి కాంగ్రెస్ పార్టీకే మేము ఈసారి అందరం కూడా ఓట్లు వేస్తాం, వేసి గెలిపిస్తామని చెప్పి ప్రజల నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ తోడుగా వైఎస్ఆర్ పార్టీ, తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి అన్యాయాలు కళ్ళకు కట్టినట్టుగా కనపడుతున్నాయి. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ యొక్క రిజర్వేషన్లను పీకేస్తామని చెప్పి అమిత్ షా పబ్లిక్గా మరి బహిరంగ సభలలో చెప్తున్నటువంటి సన్నివేశాలన్నీ కూడా ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. మరి ఇలాంటి నీచ నికృష్టమైనటువంటి ఆలోచన కలిగినటువంటి ఈ యొక్క భారతీయ జనతా పార్టీకి బుద్ధి చెప్పి ఇంటికి పంపించాల్సినటువంటి అవసరం ఉంది. దానితో పాటు ఆ పార్టీకి వత్తాసు పలుకుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి కూడా ఇంటికి పంపించాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈరోజు మాతో చెప్తూ ఉన్నారు. మరి ప్రజలారా, కదిరి నియోజకవర్గంలో ఉండే ప్రజలందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి నన్ను ఓటు వేసి గెలిపించండి. కదిరి నియోజకవర్గానికి ఏవైతే అవసరాలు ఉన్నాయో కదిరి పట్టణ వాసిగా ప్రతిరోజు నిరంతరం అందుబాటులో ఉండి కదిరికి ఏమేమి కావాలో ఆ అభివృద్ధి పనులన్నీ కూడా నేను చేస్తానని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా నిలబడినటువంటి షాహీన్ అనే వ్యక్తికి కూడా ఈ యొక్క ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు రెండు ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేయించి అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని చెప్పి సవినయంగా అందరినీ కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.